Hi, good morning. Today recipe వచ్చేసి ponnagantiakukurapapu చేసుకుందాం. దీనికోసం ఒక కప్పు పప్పు కుక్కర్లో వేసి దాన్ని శుభ్రంగా కడిగేసి 2 కప్స్ ఆఫ్ వాటర్ పోసి పక్కన పెట్టుకోవాలి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే please like, share, subscribe my channel. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. దీనికోసం 2 కప్స్ వాటర్ పోసి కుక్కర్ని స్టవ్ మీద పెట్టేయాలి. ఈ పొన్నగంటి ఆకుకూరను తీసుకొని దీంట్లో ఉన్న కొంచెం ఆకుల వరకు సపరేట్ చేయాలి, ఆ కాడల్ని తీసివేయాలి. ఇలా ఉంటుంది పొన్నగంటి ఆకుకూర. దీని ఆకుల వరకు కట్ చేయాలి. కట్ చేసి వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల పప్పు అనేది ఉడికిపోతుంది. ఈ పప్పులో కొంచెం ఉప్పు, పసుపు వేసి పక్కన పెట్టేయాలి. తర్వాతకి కొంచెం చింతపండు అనేది నానబెట్టుకోవాలి. నానబెట్టిన దీంట్లో ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి దాంట్లో జీలకర్ర వేసి తాలింపు కోసం ఆనియన్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేయాలి. ఈ తాలింపు అనేది మగ్గిపోతుంది. తాలింపును ఒకసారి గంట పెట్టి తిప్పుకొని దీంట్లోకి కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం ఇంగువ వేయాలి. కొంచెం ఇంగువ వేసి ఈ తాలింపు అన్నీ మగ్గిపోయిన తర్వాతకి మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఆకుకూరను దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఈ ఆకుకూర కూడా మగ్గించుకోవాలి. ఎండపెట్టి తిప్పుతూ ఉండాలి. ఈ ఆకుకూర అనేది కొంచెం మగ్గిపోవాలి. ఆకుకూర ఇలా మొత్తం మగ్గిపోయిన తర్వాతకి దీంట్లోకి కారం 2 టీ స్పూన్ తీసుకోవాలి. ఇలా ఆకుకూర రెడీ అయిపోయిన తర్వాతకి మనం ముందుగా పక్కన పెట్టుకున్న పప్పును తీసుకొని దీంట్లో వేయాలి. పక్కన పెట్టుకున్నాం కదా కుక్కర్లో, ఆ పప్పును దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. కొంచెం వాటర్ పోసి ఆ కుక్కర్లో ఉన్న పప్పు మొత్తాన్ని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంటుంది కదా, దాంట్లోకి మనకి చింతపులుసు ఎంతైతే సరిపోతుందో అంత దీంట్లో పప్పులోకి పిండేయాలి. ఇలా పప్పులోకి పిండేసిన తర్వాతకి పులుపు, ఉప్పు, కారం అన్నీ సరిపోయాయో ఒకసారి చూసుకొని కొంచెం సాల్ట్ సరిపోతే సాల్ట్ వేసుకోవాలి. అప్పుడు పప్పు రెడీ అయిపోతుంది.